Hi friends, Telangana Public Service Commission Group One prelims proposed కీతో పాటు అబ్జెక్షన్స్ని కూడా ఆహ్వానించింది. దానికి వెబ్సైట్లో ఒక లింక్ పెట్టారు. ఆ లింక్లో మీరు ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే మీ మీ అబ్జెక్షన్స్ రైజ్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు సోర్స్ ఆఫ్ అంటే మీ వాదనకి ఆధారం ఏంటి అనేది డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సరే, ఈ స్క్రీనింగ్ tspsc లేదా TGPSC స్క్రీనింగ్ కీ వచ్చిన తర్వాత చాలామందికి మార్కులు తగ్గుతున్నాయని చెప్పి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సరే, తగ్గాయని అనుకుందాం. But overall cut off again మనం ఆ సెవెంటీ మార్క్స్ దగ్గరే ఉండొచ్చు. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే, కట్ ఆఫ్ తీసేటప్పుడు మల్టీ జోన్ మరియు రోస్టర్ ఆధారంగా తీస్తామని చెప్తున్నారు. అంటే మల్టీ జోన్ అంటే మనకు ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి రెండు మల్టీ జోన్స్, ఎంజెడ్ వన్ ఉన్న వాళ్ళంతా ఎంజెడ్ వన్ కింద, ఎంజెడ్ టూ కింద అంటే వాళ్ళ లోకల్ ఎక్కడైతే ఉంటుందో దాని కింద పరిగణలోకి తీసుకుంటారు. అందులో ఉన్న వేకెన్సీస్ ఆధారంగా వన్ is to fifty నిష్పత్తిలో మెయిన్స్కి ఎంపిక చేయటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ జియోగ్రఫికల్ కన్స్ట్రైంట్ అనేది వచ్చింది. కాబట్టి ఇంతకుముందు జనరల్గా గ్రూప్ వన్ పోస్టులు అంటే మెజారిటీ పోస్టులు స్టేట్ వైడ్, ఆ తర్వాత మల్టీ జోన్, కొన్ని పోస్టులు మాత్రమే జోన్ ఉండేవి. రెండు వేల పదిహేడు నుంచి తెలంగాణలో మారినటువంటి విధానం ప్రకారం మల్టీ జోన్ రెండు తీసుకున్నట్లయితే ఆ రెండిట్లోనూ ఎంజెడ్ వన్ ఎవరైతే లోకల్గా ఉంటారో ఆ ఎంజెడ్ వన్లో వచ్చినటువంటి ఖాళీలకు వాళ్ళు అర్హులవుతారు. ఎంజెడ్ టూ ఎవరైతే లోకల్గా ఉంటారో వాళ్ళకి ఆ ఎంజెడ్ టూ ఖాళీలకి అర్హులవుతారు. ఓకే, మళ్ళీ రోస్టర్ పాయింట్స్ కూడా పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. దీంతో పాటు ఆ కీతో పాటు పర్టికులర్గా మెయిన్స్ ఎగ్జామ్ షెడ్యూల్ కూడా ఇచ్చేయటం, డేట్లతో సహా ఇచ్చేయటం చాలా శుభ పరిణామం. దానివలన అభ్యర్థులు సరిగా ప్రిపేర్ అవటానికి అవకాశం ఉంటుంది. సపోజ్ ఇవాళ జూన్ పదిహేను అని అనుకుందాం, జూన్ నెలలో పద్నాలుగో తారీఖు పదమూడో తారీఖులో ఉన్నాం కదా. సో ఇది జూన్లో ఇంకొక పదిహేను రోజులు, జూలై ఒక ముప్పై ఒక్క రోజులు, ఆగస్ట్ ఒక ముప్పై రోజులు, సెప్టెంబర్ ఒక ముప్పై రోజులు, అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి వాళ్ళు ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. అంటే ఇప్పటి నుంచి మీరు ప్రారంభించిన ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలకి అర్హతను పరిశీలించుకోవచ్చు. నేను ఎప్పుడు చెప్తున్నాను, నా లైఫ్లో నా కెరీర్లో ఇంత పెద్ద నోటిఫికేషన్ అయితే చూడలేదు. కనీసం వందో ర్యాంక్ తెచ్చుకున్నా కానీ బెటర్ పోస్ట్, బెస్ట్ పోస్టులు స్టేట్ లెవెల్లో లభించే అవకాశం ఉంటుంది. అందువల్ల మీకు దాదాపుగా ఇది ఒక పదిహేను, అది ఒక June, July, August, September, okay, దాదాపుగా More than one fifty days మనకి లభ్యమవుతున్నాయి. జూన్ పదిహేను, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మూడు ముప్పై తొంభై ఒక నూట పదిహేను, అది ఒక ఇరవై, అది అందుకే నూట యాభై రోజులు రఫ్గా అనుకోండి. సో ఇంతకన్నా పెద్ద టైం అయితే అక్కర్లేదు. అలాగే చాలామంది గతం నుంచి ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇది ఒక రకంగా కేక్ వాక్ లాగా ఈ టైంను వాడుకుంటే సరిపోతుంది. సరే, ఇంతకీ మెయిన్స్కి సంబంధించి సర్వీస్ కమిషన్ వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు ఏంటి, అది దానిలోకి వెళ్ళబోయే ముందు నేను మరలా చెప్తున్నాను, ఇప్పుడైనా ప్రారంభించండి. అందుకే నా వాల్పేపర్ ఇలా పెట్టాను, ఈవెన్ టుడే మీరు ప్రారంభించినా మీకు డిస్క్రిప్టివ్ స్కిల్స్ లేవనుకుంటే బాగా టెస్ట్ సిరీస్లు రాయండి. లేదు బాగా ప్రజెంటేషన్ స్కిల్స్ ఉన్నాయి అని అనుకుంటే content day by day day by day improve చేసుకునేందుకు ఒక ప్రణాళిక పద్ధతిగా తయారవ్వండి. అంతేగాని ఆ నేను ఈ నాలుగు నెలల్లో ఈ మూడు నెలల్లో కోపప్ చేయగలనా అనే భావజాలం అసలు వద్దండి. డెఫినెట్గా మీరు కోపప్ చేస్తారు. Okay, only thing lack of commitment ఉండాలి బాగా. అలాగే దీ ఈ కమిట్మెంట్తో పాటు ఇదే మొత్తము నా లక్ష్యము అన్న కసితో చదివితే సరిపోదు. నాకు చాలామంది గ్రూప్ టూ త్రీ ఉన్నాయి, గ్రూప్ వన్ రాయమంటారా అది రాయమంటారా అంటే నేను చెప్తాను, ఏది రాయాలనేది నువ్వు నిర్ణయం తీసుకోవాలి. నీ ఎబిలిటీస్ని బట్టి ఏది రాయాలి అన్నది నువ్వు నిర్ణయం తీసుకోవాలి. ఓకే, నీకు ప్రజెంటేషన్ స్కిల్స్ లేవు, నేను టెస్టులు ప్రాక్టీస్ చేయలేను, డిస్క్రిప్టివ్ ప్రాక్టీస్ చేయలేను అనుకుంటే గో టు గ్రూప్ టూ. లేదు ఇవన్నీ ఉన్నాయి కానీ కొద్దిగా భయం ఉందంటే ఆ భయాన్ని జయించేసి సిద్ధమైతే ఖచ్చితంగా మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. సరే, tspsc అదే TGPSC ఇచ్చినటువంటి సూచనలు ఒకసారి పరిశీలిద్దాం. దాన్ని బట్టి కూడా మీకు కొంత క్లారిటీ అనేది వస్తుంది. యా, ఇక్కడ చూడండి, ఈ వెబ్ నోట్లో ఇచ్చిన సమాచారం ప్రకారం అక్టోబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు వరకు వాళ్ళు పరీక్షలు నిర్వహిస్తామని చెప్తున్నారు. అది ఫస్ట్ పాయింట్. గుడ్. సో ఒక ఒక క్లారిటీ, ఎందుకంటే చాలామంది లీవులు పెట్టుకోవటానికి కానీ లేదా వాళ్ళ ఫైనాన్సెస్ ప్లాన్ చేసుకోవటానికి కానీ అసలు ఈ సరిపోద్దా, ఈ టైంలో నేను చదవగలనా లేదా అని నిర్ణయించుకోవటానికి కానీ సా చక్కగా ఇది ఒక మంచి నిర్ణయం. కాబట్టి పర్ఫెక్ట్గా ఇరవై ఒకటి పది ఇరవై ఏడు పది వరకు జరుగుతుంది. The main exam examination will be conducted in English, Telugu, Urdu. So ఈ మూడిట్లోనూ కండక్ట్ చేస్తూ ఉన్నారు. The papers except general English in main exam shall be answered in English, Telugu, Urdu. So మనకి రెండు క్వాలిఫైయింగ్, ఒక జనరల్ ఎగ్జామ్ క్వాలిఫైయింగ్ పరీక్ష ఉంది కదా, ఆ క్వాలిఫైయింగ్ పరీక్ష జనరల్ ఇంగ్లీష్లో మాత్రం ఇంగ్లీష్లోనే రాయాలి. అది తప్ప మిగతా అన్ని పేపర్లు నీ ఇష్టం. ఇంగ్లీష్ తీసుకుంటే ఇంగ్లీష్ తీసుకోండి, తెలుగు తీసుకుంటే తెలుగు తీసుకోండి, ఉర్దూ తీసుకుంటే ఉర్దూ తీసుకోండి. ఓకే, అయితే వాళ్ళు ఒకటే ఒకటి చెప్తున్నారు, ఒకటే మీడియం చూజ్ చేసుకోవాలి. ఆరు ప్రశ్నాపత్రాలని ఆరు సా ప్రశ్నాపత్రాలని ఆరు మనకున్న మెయిన్స్ పేపర్లని ఆ లాంగ్వేజ్లోనే ఆన్సర్ చేయాలి. ఒకటి తెలుగులో చేస్తాం, ఇంకోటి ఉర్దూలో చేస్తాం, ఇంకోటి ఇంగ్లీష్లో చేస్తామంటే మాత్రం ఇన్వాలిడ్ అయిపోద్ది అని చెప్తున్నారు ఈ పారాగ్రాఫ్లో. అదేవిధంగా ఒక పేపర్లో ఒక లాంగ్వేజ్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. ఒక పేపర్లో ఒక లాంగ్వేజ్ని మాత్రమే, అంటే మీరు ఒక పేపర్లో అసలు పేపర్ వారీగా చూసినా వేరు వేరు భాషల్లో రాయటానికి వీల్లేదు. అలాగే పొరపాటున ఇంగ్లీష్ తెలుగు రాద్దామని అనుకునే ప్రయత్నం కూడా చేయదు. తెలుగు అంటే కంప్లీట్ తెలుగు, ఇంగ్లీష్ అంటే కంప్లీట్ తెలుగు, ఆరు ఇంగ్లీష్ ఆరు పేపర్లు అలాగే చేయాలి. ఇక్కడ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ జనరల్ ఇంగ్లీష్ గురించి చెప్తూ టెన్త్ స్టాండర్డ్లో ఉంటుంది అని చెప్పారు. కాబట్టి అప్పుడప్పుడు మీరు ఒక హాఫ్ అన్ అవర్ టైం దానికి కూడా స్పెండ్ చేయండి. చాలామంది చివరిలో టెన్షన్ పడుతుంటారు, ఈ టెన్త్ స్టాండర్డ్ గ్రామర్ ఎలా ఉందో ఏమిటో అని. ఓకే, అలాగే మీరు ఆరు పేపర్లు రాసినప్పుడే ఫైనల్ ర్యాంకింగ్ అర్హులవుతారు. ఈసారి మనకి ఇంటర్వ్యూ కూడా లేదు కదా, ఇదే ఫైనల్ ర్యాంకింగ్. ఆరు పేపర్లు రాసినప్పుడే ఫైనల్ ఇంటర్వ్యూకి ఫైనల్ ర్యాంకింగ్కి అర్హులవుతారు. ఏ ఒక్క పేపర్ పోయినా మిగతా ఐదు పేపర్లో నీకు టాప్ మార్క్స్ వచ్చినా సరే ఏ ఒక్క పేపర్ నువ్వు హాజరు కాకపోయినా నీకు ఇవ్వము అని చెప్తున్నారు. సో ఆ పరంపరలో జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం టూ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు. Paper one general essay, paper two history culture and geography, paper three Indian society constitution and governance, paper four economy and development, paper five science and technology data interpretation, paper six Telangana movement and state. ఆ విధంగా వరుసగా చూస్తే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అంటే ఏ పేపర్కి ఇదివరకు ఇట్లాగా మీకు మధ్యలో దానికి ప్లాన్ చేసుకోవచ్చు, సెలవులు వచ్చాయి ఏం లేకుండా టైట్గా వరుసగా ప్రారంభించారంటే ఆరు పేపర్లు రాసుకుంటూ వెళ్ళాల్సిందే. ఇలాంటి సందర్భాల్లో నేను గమనించింది చాలామందికి ఈ పేపర్లు అన్నీ రాసి మొదటి రెండు పేపర్లు రాసేదానికే చేతుల నొప్పులు ఎక్కువ వస్తాయి. ఆ తర్వాత కుయ్యో మొర్రో అంటారు, ఇక మొద్దుబారిపోయినాయి మా చేతులు అని అనుకుంటుంటారు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ప్రాక్టికల్గా నేను గమనించిన విషయం చెప్తున్నాను. చాలామంది స్టూడెంట్స్ రైటింగ్ ప్రాక్టీస్ చేయరు. రైటింగ్ ప్రాక్టీస్ వల్ల టైం మేనేజ్మెంట్తో పాటు ప్రజెంటేషన్ స్కిల్స్తో పాటు మీకు ఈ పెయిన్ రాకుండా ఉంటుంది. డైలీ అలవాటు చేసుకోవాలి అంతే. చాలామందికి ఎగ్జామ్ హాల్లో ఈ చెయ్యి రాయలేక చాలా ఇబ్బందులు పడి మార్కులు కోల్పోయిన అభ్యర్థులు ఉన్నారు. కొన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేయలేని అభ్యర్థులు కూడా ఉన్నారు. ఇలాంటి చిన్న విషయాలే మీ విజయం మీద పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. అందువల్ల రోజు ఒక గంట సేపు ఏదో ఒకటి చదివింది రాయటమో, ఎప్పుడూ పెన్ను అలా కదులుతూ ఉండాలి మీ దగ్గర. అందుకే నేను చెప్తాను, మీ స్టడీ టేబుల్ పక్కన ఒక వైట్ పేజ్ పెట్టుకోండి, లేదా రఫ్ బుక్ పెట్టుకుని చదివిందే రాస్తూ ఉండండి. అలా రాయటం వల్ల మల్టిపుల్ ప్రా బెనిఫిట్స్ ఉంటాయి మీకు అని చెప్తున్నాను. కాబట్టి ఈ విధంగా మనకి క్లియర్ కట్గా టైమింగ్స్తో సహా వీళ్ళు తమ వెబ్ నోట్లో క్లియర్గా చెప్పారు. అందువల్ల ఇక మీకు వేరే విధమైనటువంటి ఆలోచనలు పెట్టుకోబాకండి. ఓకే, అలాగే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏం చెప్పి, ఇంట్రెస్టింగ్ కాదు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది గ్రూప్ వన్ మెయిన్స్కి అనేది పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై మూడుని ఇచ్చిన వెబ్ నోటే ఆధారం అని చెప్పారు. కాబట్టి అక్కడ మనం గుర్తు చేసుకుంటే ప్రతి సెక్షన్లోనూ ఒక క్వశ్చన్లో కంపల్సరీగా రాయాల్సి ఉంటుంది, మిగతా మూడిట్లో చాయిస్ ఉంటుందని. అలాగే డేటా ఇంటర్ప్రిటేషన్లో ఎయిదర్ are ఏదో ఒకటే రాయాల్సి ఉంటుందని, అంటే కంపల్సరీగా మీకు మిగతా క్వశ్చన్స్తో చాయిస్ లేకుండా ఒక క్వశ్చన్లోనే ఎయిదర్ ఆర్గా ఇస్తాడు, తప్పనిసరిగా రాయాలి. అందువల్ల ఏమవుతుందంటే నిజంగా కష్టపడ్డ అభ్యర్థులకే అవకాశాలు ఉంటాయండి. What I want to communicate you, నిజంగా ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకే అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని కొన్నిసార్లు లక్ ఫ్యాక్టర్తో పాస్ అయ్యే అభ్యర్థులు ఈసారి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలాగే జనరల్ ఎస్సే లాంటిది వెయ్యి పదాల్లో రాయాలన్నారు, అది ఒకటి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే జనరల్ స్టడీస్లో రెండు వందల పదాలతో ఆన్సర్ రాయాలన్నారు, అది చాలా ఛాలెంజ్. ఎందుకంటే కనీసం వెయ్యి పదాలని చెప్పినప్పుడు జనరల్ ఎస్సే వెయ్యి పదాల్లో రాయాలి అంటే యావరేజ్గా పది పేజీలు వస్తాయి. ఓకే, పది లేదా పదకొండు పేజీలు. మరి మీరు అంత రాయకుండా జనరల్ ఎస్సే ఇదిగో నాది ఇంతే, దీంట్లోనే అంతా ఉంది న్యూక్లియర్ బాంబ్ లాగా అంటే examiner may not feel happy. నేను ఎప్పుడు చెప్తాను, జనరల్ ఎస్సే స్కోరింగ్ సరైన విధానంలో రాస్తే నూట ఇరవై వరకు కూడా స్కోర్ చేస్తాయి. అంటే three into forty one twenty marks వరకు కూడా ఈజీగా స్కోర్ చేయొచ్చు. సో అలా మీరు ఒక టార్గెట్గా ప్లాన్ చేసుకుని ఇన్ని పదాలు రాయటం, ఈ టైంలో రాయటం, అనుకున్నది రాయటం, అంటే మీరు ఏం ప్రజెంట్ చేయాలనుకున్నది, అలాగే ఈ చేతి నొప్పులు లాంటివి రాకుండా కూర్చుని రాయటం, ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ అండి. కంటెంట్ డెఫినెట్లీ ఇంపార్టెంట్. కంటెంట్తో పాటు వాల్యూ అడిషన్ ఏమిటి అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్. అందువల్ల మీరు డెఫినెట్గా టెస్ట్ సిరీస్ లాంటివి రాసుకోండి. ఓకే, లేదు అంటే ఇందాక చెప్పిన టేబుల్ మీద ఒక చెత్త చెత్త పుస్తకం పెట్టుకుని రాస్తూ పోతూ ఉండండి. ఓకే, నాకు సంబంధించినంత వరకు పేపర్ వన్ అండ్ త్రీ లక్ష్య అనే యాప్లో నేను టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తున్నాను. ఓకే, కంటెంట్ కూడా అక్కడ రెడీగా ఉంది, కావాల్సిన వాళ్ళు అది కూడా చూసుకోండి. దాంతోపాటు మిగతా పేపర్లు కూడా కాంప్రహెన్సివ్గా ప్యాకేజెస్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టైం లేదు, ఇప్పటికన్నా డేట్లు ఇరవై ఒకటి నుంచి ఉన్నాయి కాబట్టి సఫిషియంట్ టైం అయితే, అంటే బాగా కష్టపడాల్సిన టైం అయితే ఉంది. ఇక మీరు ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా ఇప్పుడన్నా మేల్కొని ఆ ఆబ్జెక్టివ్ గ్రూప్ టూకి వెళ్దామా లేక ఈ గ్రూప్ వన్నే రాసేద్దామా అని స్థిరంగా నిర్ణయం తీసుకుని, నేను ఇప్పుడు లాస్ట్ టైం కూడా మూడు రోజుల క్రితం వీడియో చేశాను. ఓకే సరే, ఇప్పుడు ఇది కూడా వచ్చింది, ఇంకా హాట్గా ఉంది కాబట్టి మీ సమయాన్ని సరైన రీతిలో ప్లాన్ చేసుకోండి. మీకు నా నుంచి ఏదైనా సపోర్ట్ కావాలంటే ఆ లక్ష్య అనే యాప్లోకి వెళ్తే అక్కడ కోర్సెస్, టెస్ట్ సిరీస్ అన్నీ ఉంటాయి. So I wish you all the best friends. Paper వైజ్గా మనం ఫర్దర్ డిస్కషన్స్ కొనసాగిద్దాం. Okay, thank you.